హాయ్ అండి, ఇవాళ ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేసా కదా, దానికి సంబంధించిన లింక్ అయితే ఈ షార్ట్ వీడియో కింద ఇస్తున్నాను, తప్పకుండా విజిట్ చేయండి. ఈ వీడియో అయితే తప్పకుండా చూడండి, ఎందుకంటే మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చాను. ఈ సమ్మర్ సీజన్లో మనం జాడీలు కొనుక్కునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మనం పచ్చడిని జాడీలో ఎందుకు పెట్టుకోవాలి, జాడీలో పెట్టుకుంటే పచ్చడి ఏ విధంగా ఉంటుంది, ప్లాస్టిక్ డబ్బాల్లో పచ్చడి పెట్టడం వల్ల ఎటువంటి సమస్యలు ఎదురవుతాయి, మనకు అనారోగ్యకరంగా కూడా మనకి ఎటువంటి ఇబ్బందులు ఉంటాయనేటి మంచి మంచి విషయాలన్నీ కూడా నేను వాళ్ళ వీడియోలో షేర్ చేశాను. అలాగే ఇది ఒక రిక్వెస్టెడ్ వీడియో అండి, దానికోసం మరి ప్రత్యేకంగా చేశాను. సో రిక్వెస్ట్ చేసిన ఆ సిస్టర్ నాకు కామెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కూడా ఎటువంటి సందేహాలు నా వీడియోలో ఉన్నా కానీ మీరు కామెంట్ చేయొచ్చండి, నేను దానికి రిప్లై ఇస్తాను. అండ్ అలాగే దానికి సంబంధించిన వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తానండి. సో మీ ఆనందమే నా ఆనందం అండి. మీకు నచ్చిన వీడియోస్ చేయాలనే కదండి నేను కోరుకుంటూ ఉంటాను. సో మీ ఒపీనియన్ అనేది ఏంటనేది నా ఛానల్ మీద తప్పకుండా మెన్షన్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
இந்த நேரம் இனிப்பது போல.